బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై ఆ పార్టీ అధిష్టానం కఠిన చర్యలకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. సొంత పార్టీ సీనియర్ నేతలైన హరీష్ రావు, సంతోష్ కుమార్లపై కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే ఆమె చేసిన వ్యాఖ్యలను పార్టీ అధినేత కేసీఆర్ తీవ్రంగా పరిగణించారు. ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేసే దిశగా నిర్ణయం తీసుకున్నారు. ఆల్రెడీ ఈ విషయంపై 1-2 రోజుల్లో క్లారిటీ వస్తుందన్నారు. ఆల్రెడీ ఒక లెటర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక కవిత తీరుపై బీఆర్ఎస్ పార్టీ నేతలు గుర్రుగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు డిస్కస్ చేయడానికి బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు రేణుక గారు లైవ్ ద్వారా మనకి అందిస్తారు. నమస్తే రేణుక గారు, welcome to Mega9TV.
నమస్తే మేడం.
రేణుక గారు, భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీలో కవిత కల్లోలం కొనసాగుతోంది. అలాగే ఆమె చేసిన ఆరోపణల నేపథ్యంలో కొన్ని చర్యలు కూడా తీసుకుంది బీఆర్ఎస్. మరి దీన్ని ఆమె చర్యలకి సంబంధించి మీరు ఏమంటారు?
ఇప్పుడు చెప్పింది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం రైతుల మీద మేము ఒక దిక్కు, బీఆర్ఎస్ నాయకులు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కొట్లాడుతుంటే ఆమెదో కథ, ఎక్కడ లేని పని పెట్టుకుంటుంది ఆమె. బీఆర్ఎస్ ను గెలుకుతుంది ఆమె. నేను పచ్చి బూతులు మాట్లాడతా ఆమె గురించి, ఎందుకంటే హరీష్ రావును అనే అంత స్థాయి ఆమెకు లేదు. బీఆర్ఎస్ అంటేనే హరీష్ రావు, హరీష్ రావు అంటేనే బీఆర్ఎస్. ఎందుకంటే 4 స్తంభాలు లెక్క నలుగురు మా పార్టీ నాయకులు పోరాటం చేస్తుంటే, రైతుల కోసం పోరాటం చేస్తుంటే, సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీల మీద మేము పోరాటం చేస్తుంటే ఆమె ఒక కథ పెట్టుకొని బీఆర్ఎస్ నుంచి ఆమె ఒక ఎమ్మెల్సీ అయ్యి ఈ రోజు బీఆర్ఎస్ నాయకుల మీదనే వ్యతిరేకంగా మాట్లాడుతున్న ఆమెను కేసీఆర్ గారు వెంటనే సస్పెండ్ చేయాలి, ఉంచద్దామెను. ఈ రోజు హరీష్ రావును సొంత భావన పట్టుకొని ఈ రకంగా మాట్లాడిందంటే రేపు ఎవరినైనా మాట్లాడే అంత స్థాయికి ఎదిగిపోయింది ఆమె. ఇప్పుడు ఈ రోజు బీఆర్ఎస్ లేనిది ఆమె స్థాయి ఎక్కడిది, ఆమె ఎక్కడిది? కేసీఆర్ గారిని ఏ రకంగా బీఆర్ఎస్ నాయకులు ఆయన మీద అబండాలు చేస్తుండ్రు, అన్యాయంగా జైలుకు పంపే ప్రయత్నం చేస్తుండ్రు, ఇటు సంతోష్ కుమార్ గారు ఇటు హరీష్ రావు గారు చేస్తుండ్రు, కుట్ర బందుతుందని మాట్లాడితే ఈమె ఆరోపణలకు కించపరిచే విధంగా తెలంగాణ రాష్ట్ర మన 4 కోట్ల ప్రజలు చూస్తుండగా ఒక లిక్కర్ స్కామ్ మీద పోయి ఇంత చెడ్డ పేరు తెచ్చిన బీఆర్ఎస్ నాయకురాల్ని మళ్ళా మేము దగ్గరికి తీసుకొని, ఒక కేసీఆర్ బిడ్డ కదా అని మేము దగ్గరికి తీసుకొని ఒళ్ళో పెట్టుకొని చూసుకుంటే ఇంత మతి లేని ఒక మతి లేదా మాకు ఎర్రగడ్డ దవాఖానకు పంపించాలి. హరీష్ రావు గారిని మాట్లాడిన తర్వాత రేపు ఎవరినైనా మాట్లాడుతుంది, అంత స్థాయి ఆమెకి ఎక్కడిది? బీఆర్ఎస్ అండను చూసుకొని ఇంత తెగించి మాట్లాడుతుంది. ఈ రోజు ఒక లీటర్ మాత్రమే వెళ్ళింది, రేపటి వరకే టైం కూడా ఇచ్చులేదు కేసీఆర్ గారు. రేపటి వరకే ఆమెను కరాగండిగా బీఆర్ఎస్ నుంచి తొలగించాలి. 4 కోట్ల ప్రజలకు బుద్ధి చెప్పే మనము బీఆర్ఎస్ ఏందో మనము చూపించాలి. ఇంట్లో వ్యక్తులే ఈ రకంగా మాట్లాడితే రేపు బయట వ్యక్తులు ఏ రకంగా మాట్లాడతారు? బీఆర్ఎస్ కవిత కాదు ఇప్పుడు, ఒక సంస్థ ఏర్పాటు చేసుకుందామే. ఒక సంస్థ ఏర్పాటు చేసుకొని ఒక బీఆర్ఎస్ నుంచి అంత పెద్దగా ఎత్తున ఆమె కూడబెట్టుకొని ఈ రోజు హరీష్ రావు గారి నుంచి, హరీష్ రావు కన్నా నువ్వు తురుంకానువా, నువ్వు పెద్దదానివా, ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు, ఏ రోజు ఎక్కడి నుంచి పోరాటం చేసినావు? హరీష్ రావు గారు ఎన్నో కొట్లాటలు ముందరు తీసుకుపోయి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కుటుంబాన్ని, బీఆర్ఎస్ కుటుంబాన్ని కాపాడుతుండ్రు. ఈ రోజు తన లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ఎక్కడిది, బీఆర్ఎస్ ఎక్కడిది, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎక్కడిది? అంత తెలివి లేని మతి లేని మాటలు మాట్లాడుకుంటా తిండి ఎక్కువైతే నోరు మూసుకొని కూర్చో. కానీ కేసీఆర్ గురించి, కేసీఆర్ కుటుంబం గురించి, బీఆర్ఎస్ పాలన గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. నిన్ను ఘోరంగా ఖండిస్తున్నాం కవిత గారు. ఘోరంగా అంటే అతి ఘోరంగా ఒక ఆడబిడ్డవై బతుకుతున్నావు. నీ స్థానంలో ఏ మగ వ్యక్తి ఉన్నా కూడా ఈ రోజు గుంజి తన్నే వాళ్ళం మేము. ఎందుకంటే వెన్నుపోటు పొడుస్తున్నావు, పార్టీలో ఉండి వెన్నుపోటు వేడుస్తున్నావు, కుటుంబాన్ని కూడా వెన్నుపోటు పొడిచే రకంగా మాట్లాడుతున్నావు అంటే ఎంతకు దిగజారిపోతున్నావో మాకు అర్థమైపోతుంది. ఎంతకు దిగజారిపోయినా కూడా నీవేందో నువ్వు చూసుకోవాలి. కానీ బీఆర్ఎస్ ను నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదు. బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడే అర్హత లేదు. ఈ రోజు మేము ఇన్ని రకాలుగా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ కుటుంబము మేము దిక్కు రైతుల కోసము, పథకాల కోసము, హామీల కోసము, రైతు యూరియా లేక ప్రతిరోజు మన ఎమ్మెల్యేలు కొట్లాడుతుంటే నువ్వు ఎక్కడో అమెరికా పోయి ఒక రోజు, లండన్ పోయి ఒక రోజు, ఎక్కడో నువ్వు పూట గడుపుకుంటా లైవ్లలో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టుకొని నలుగురిని కూర్చోబెట్టుకొని కేసీఆర్ గారిని తిట్టడము, బీఆర్ఎస్ ను తిట్టడం ఇది తగదు. ఇంకొకసారి మాట్లాడితే ఖబర్దార్ కవిత గారు, ఇంకొకసారి నువ్వు కేసీఆర్ గురించి కాదు బీఆర్ఎస్ పార్టీ గురించి నువ్వు మాట్లాడద్దు. వెంటనే కేసీఆర్ గారు సస్పెండ్ చేసిండు, ఇంకొక లెటర్ కూడా అవసరం లేదు, ఆమెను సస్పెండ్ చేయాలి అంతే. కుటుంబం గురించి కాదు నేను మాట్లాడేది, బీఆర్ఎస్ పార్టీ గురించి, బీఆర్ఎస్ కుటుంబ, బీఆర్ఎస్ లో ఉన్న మా కుటుంబం గురించి మాట్లాడుతున్నా. కార్యకర్తలు ఏం కావాలి? ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేయాలి వెంటనే. నువ్వు ఎమ్మెల్సీ పదవికి నువ్వు అర్హురాలువి, ఎమ్మెల్సీ పదవిని కద్దు. ఎమ్మెల్సీ పదవి ఎక్కడి నుంచి వచ్చింది నీకు? కేసీఆర్ లేకపోతే నీకు ఎమ్మెల్సీ ఎక్కడిది, ఎంపీ ఎక్కడిది, నువ్వు జాగృతి ఎక్కడిది, బంగారు బతుకమ్మ ఎక్కడిది? నీకు రూపాయి లేని నీ దగ్గర ఈ రోజు కోట్ల లక్షల కోట్ల రూపాయలు ఉండి నువ్వు ఇంత దిగజారిపోయి మాట్లాడుతున్నావు బీఆర్ఎస్ పార్టీని. ఇంకొకసారి నోరు జారి మాట్లాడితే బిడ్డ, మేము తెలంగాణ ఆడబిడ్డలం ఏందో అనుకుంటున్నావు. కేసీఆర్ ముఖం చూసి నిన్ను స్కామ్, లిక్కర్ స్కామ్ లో పోయినా కూడా కేసీఆర్ గారి ముఖం చూసి నిన్ను దగ్గరికి రానిచ్చినాము. కానీ ఈ రోజు నువ్వేం మాట్లాడుతున్నావు? బీఆర్ఎస్ పార్టీ గురించి నువ్వు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు. మా హరీష్ అన్నను పట్టుకొని అంత మంచి పని చేసిన కాళేశ్వరం ప్రాజెక్టును నిద్రపోకుండా సంవత్సరాలు తరబడి నిద్రపోకుండా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినా రైతులకు నీళ్లు ఇచ్చే రకంగా తీసుకొచ్చి రైతులు ఎక్కడ ఉన్న కాళేశ్వరం నీళ్లు ఇక్కడ ఎత్తు మీదకు పంపించి వాటర్ ఇచ్చిన ఘనత ఎవరంటే కేసీఆర్ గారు, హరీష్ రావు గారు. ఈ రోజు నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు ఏం చేసినావు తెలంగాణ రాష్ట్రానికి? నువ్వు ఏం చేసినావు? ఒక సంపాదన సంపాదించుకున్నావు అంతే. నలుగురిని వెనుక పెట్టుకొని నలుగురిని వెంట పెట్టుకొని మాట్లాడే మాటలు ఖండించుతున్నాము. ఇంకొకసారి నువ్వు మాట్లాడదని హెచ్చరిస్తున్నాము కవిత గారు.
నాదో క్వశ్చన్ అండి, గతంలో మీరు కవితకు చాలా సన్నిహితంగా ఉండేవారు, అలాగే ఇప్పుడు ఆమె ఇలా ఎందుకు మారినట్టు? కవిత కోసమే కేసీఆర్ విజయశాంతిని పార్టీ నుంచి కూడా వదులుకున్నారనే వాదన ఉంది, ఇది నిజమేనంటారా?
అవునండి, నిన్నటి వరకు కూడా మేము మా ఆడబిడ్డని మాట్లాడినాము. మా ఆడబిడ్డ మొన్ననే కవిత గారు కరీంనగర్కి వస్తే కూడా మేము ఎవరు పార్టీ వాళ్ళు కూడా మాట్లాడకపోతే ఒక ఆడబిడ్డ మాతో కలిసి పనిచేసిందని మేము వెంబడిపోయినాం. ఒక ఆడబిడ్డ కరీంనగర్కి వస్తే ఉండద్దా అని మేము వెంబడిపోయినాం. అలాంటి ఆమె ఈ రోజు వెన్నుపోటు పొడుస్తుంది. వెన్నుపోటు ఏ రకంగా పొడవాలి, ఎందుకు పొడవాలి? ఆమెకి ఏం తక్కువ చేసింది కేసీఆర్ గారు? బీఆర్ఎస్ పార్టీ ఏం తక్కువ చేసింది ఆమెకు? ఆంధ్రలో షర్మిలమ్మ చేసినట్టు తెలంగాణ చేస్తే తెలంగాణను మేము ఊరుకునే లేదు. రెడ్డి ఊరుకున్నాడేమో, కానీ ఈ రోజు ఇక్కడ పార్టీని చిచ్చాలని చూస్తే మేము నిన్ను తరిమి తరిమి మేము ఇంట్లోనే కూర్చోబెడతాము. కేసీఆర్ గారు కాదు, కేసీఆర్ గారి ముఖం చూడం మేము. తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ కుటుంబాన్ని కాపాడుకుంటాం మేము. కుటుంబ బిడ్డను చూడం మేము. అక్కడ సిస్టమేటిక్ ఉండాలి. బీఆర్ఎస్ పార్టీ అంటే ఒక సిస్టమేటిక్ దాటి మేము ఇంతవరకు పనిచేయము. నేను కేసీఆర్ తోటి ఎంబడుండి నడిచిన దానిని ఈ రోజు కవిత గురించి ఇలా మాట్లాడుతున్నానంటే ఈ రోజు వెన్నుపోటు వేసిన మా కుటుంబానికి, కుటుంబం అంటే మా బీఆర్ఎస్ పార్టీకి నువ్వు వెన్నుపోటు ఒడిసి ఈ రోజు బయటకు వెళ్ళిపోతున్నావు అంటే నీకు ఎంత అహంకారం ఉంటే పోవాలి, ఎంత అహంకారం ఉంటే నీకు తిండి ఎక్కువైతే ఇక్కడ నీ కళ్ళు ఎక్కడుంటే ఈ రోజు హరీష్ రావును పట్టుకొని సంతోష్ కుమార్ను పట్టుకొని నువ్వు అంత అహంకారంతో మాట్లాడుతున్నావు. ఆ అహంకారం ఎవరిచ్చారు నీకు? బీఆర్ఎస్ పార్టీ ఎంపీ పదవికి ఎమ్మెల్సీ పదవికి ఇచ్చింది కాబట్టి నీకు వెనకకు కళ్ళు వచ్చినాయి, ముందటికి కళ్ళు లేవు. ఇప్పుడు ఏ మహిళను దగ్గరికి రానియలేదు, ఎవరిని దగ్గరికి రానియలేదు. ఇలా ఒక సంస్థ కావాలని సంస్థ ఏర్పాటు చేసుకొని నువ్వు అందరిని దగ్గర పెట్టుకొని అహంకారం మాటలు మా దగ్గర సాగయ్యి. నువ్వు రేవంత్ రెడ్డికి సపోర్ట్ మాట్లాడితే రేవంత్ రెడ్డి దగ్గరికి పో, కానీ ఆ ఎమ్మెల్సీ పదవికి నువ్వు రాజీనామా చేసినాక వెళ్ళిపో నువ్వు ఫస్ట్. నీకు అర్హత లేదు. కేసీఆర్ గారి బిడ్డని కూడా మేము చూడము. 4 కోట్ల ప్రజలల్లో ఎంతమంది మహిళలు నిన్ను బంగారు లాగా చూసుకున్నారు. అయినా నువ్వు వెన్నుపోటు మొడిచినవు. మాకు పార్టీకి నువ్వు అవసరం లేదు. నీలాగా నీకు ఎలాంటి సంబంధం లేదు నీకు పార్టీకి. కుటుంబం వ్యవహారం అంటే కుటుంబంలో వాళ్ళు ఏమన్నా చేసుకొని కానీ మా పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తే మా పార్టీకి ఎలాంటి వాళ్ళైనా ఇంట్లో లోపల రేపు కేటీఆర్ గారు కానీ ఎవరు కానీ ఇలాంటి వెన్నుపోటు పొడిచే వాళ్ళను తక్షణమే కేసీఆర్ గారు బయటకు పంపిస్తారు, తక్షణమే పార్టీకి రాజీనామా చేపిస్తారు, తక్షణమే కేసీఆర్ గారు ఏదో ఒక శిక్ష వేసే వరకు మేము పార్టీ వాళ్ళ మేము ఇక నుంచి ఊకోము, ఎప్పటికీ ఊకోము.
రేణుక గారు, మీరు హోల్డ్లోనే ఉండండి. మనతో పాటు అనలిస్ట్ మన్యం కోటేశ్వరరావు గారు కూడా జూమ్ లైవ్లో అందుబాటులో ఉన్నారు. నమస్తే sir, welcome to Mega9TV.
నమస్తే, చెప్పండి.
సార్, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై ఆ పార్టీ అధిష్టానం కఠిన చర్యలకు సిద్ధమైంది. అలాగే ఒక లెటర్ని కూడా విడుదల చేయడం జరిగింది. కవిత బహిష్కరణ అనేది ఎలా చూడాలంటారు దీనికి సంబంధించి మీ మాటల్లో?
కవిత గారిని పార్టీ నుంచి బహిష్కరించలేదు, సస్పెండ్ చేస్తున్నట్టు ఉంది ఆ లెటర్లో. బహిష్కరించడం వేరు, సస్పెండ్ చేయడం వేరు. బహిష్కరించడం అంటే పూర్తిగా ఇంకా పార్టీతో ఆమెకేమీ ఎలాంటి సంబంధం ఉండదు. కేవలం సస్పెండ్ చేసినట్టుగానే ఆ లేఖలో ఉన్నది. అందువలన సస్పెన్షన్ని మళ్ళా ఎత్తేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆమె ఏదన్నా మళ్ళా సయోధ్యకు వచ్చి నేను చేసింది తప్పను లేకపోతే మరో విధంగానో మాట్లాడేట్లయితే ఆవిడని తిరిగి మళ్ళా పార్టీ ఫోల్డ్లోకి తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదే బహిష్కరించినా అటువంటి అవకాశం ఉంటుంది. కానీ బహిష్కరణ వేరు, సస్పెన్షన్ వేరు. ఇప్పుడు సస్పెన్షన్ మాత్రమే జరిగింది. సస్పెన్షన్ కూడా ఎందుకు జరిగింది అని అంటే, సస్పెన్షన్ కాలంలో ఇప్పుడు ఒకవేళ ఆమె ఎమ్మెల్సీగా ఉన్నారు కనుక, అదే బహిష్కరించుంటే ఆమె పూర్తిగా స్వతంత్రురాలు, ఏ పార్టీలో అయినా చేరడానికి అవకాశం ఉన్నటువంటి అవకాశం ఉండేది. ఇప్పుడు కేవలం సస్పెన్షన్ మాత్రమే. ఈ సస్పెన్షన్ కాలంలో ఆమె కనుక వేరే పార్టీలో కనుక చేరితే, లేకపోయేట్లయితే సొంత పార్టీ పెట్టుకునేట్లయితే దాన్ని పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం కింద ఆమె సభ్యత్వాన్ని రద్దు చేయమని కోరేటువంటి అవకాశం కూడా ఉంటది. అందుకని ఆమెను ఆ విధంగా ఆ చర్యలకు పాల్పడకుండా ఉండేందుకు సస్పెండ్ చేశారనేటువంటి నా అభిప్రాయం.
సార్, ఇక్కడ కవిత సస్పెండ్తో పార్టీకి నష్టం జరుగుతుంది అనుకోవచ్చు అంటారా?
పార్టీకి నష్టం జరుగుతుందని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకు అంటే ఇప్పటికే ఆమె లేఖ ఉదంతం దగ్గర నుంచి ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఇవన్నీ చూసినప్పుడు ఆమెను క్రమంగా పార్టీ నుంచి అంటే పొమ్మనకుండా పొగబెట్టినట్టుగా ఆమెంతటా ఆమె వెళ్లే విధంగా అధిష్టాన వర్గం ఇప్పటి వరకు వ్యవహరించింది. దానికి పరాకాష్ఠగా ఆమె నిన్న చేసినటువంటి ఆరోపణలతోటి ఇప్పుడు అనివార్యమై సస్పెన్షన్ వేటు వేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినట్టు కనిపిస్తూ ఉంది. అందువలన పార్టీకి ఆమె వెళ్ళిపోయినంత మాత్రాన లేదా ఆమె వేరే దుకాణం పెట్టుకున్నంత మాత్రాన పార్టీకి అయితే నష్టం ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు.
ఈ సస్పెండ్ వల్ల కవితకి ఎటువంటి నష్టం కలిగే అవకాశం ఉంది అంటారు?
అదే ఇప్పుడు ఆమె వేరే ఏ పార్టీలో అయినా గనక చేరాలనుకున్నట్లయితే వెంటనే శాసన మండలికి ఫిర్యాదు చేసి ఆమె సభ్యత్వాన్ని రద్దు చేయమని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ దరఖాస్తు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇది సస్పెన్షన్ మాత్రమే. సస్పెన్షన్ అంటే అది కూడా పార్టీ క్రమశిక్షణా సంఘం సోమ భరత్ గారు అదేవిధంగా వేరే ఇంకొక నాయకుడు తీసుకున్నటువంటి చర్య, క్రమశిక్షణ చర్య మాత్రమే అది. అందుకని క్రమశిక్షణ చర్యలో ఉన్నటువంటి వాళ్ళ మీద ఒకవేళ ఏదైనా సంజాయిషి ఇచ్చేట్లయితే, మామూలుగా అయితే సంజాయిషి అడుగుతారు. అటువంటి సంజాయిషి అడగకుండా నేరుగానే ఆమెని సస్పెండ్ చేశారు. ఆ సస్పెన్షన్ కాలం అనేటువంటిది పార్టీ నుంచి బహిష్కరించినట్టు కాదు. అందుకని ఆమె ఎమ్మెల్సీ పదవి ఇప్పుడు కొనసాగించుకోవచ్చు, కొనసాగుతుంది. అదే అయితే వేరే పార్టీలోకి చేరటానికి మాత్రం ఇప్పుడు ఇబ్బందులు అయితే వస్తాయి.
సార్,
చేరటానికి
కవిత అన్నట్లు హరీష్ వెనుక రేవంత్ రెడ్డి ఉన్నారు. ఈ తాజా పరిణామాలను ఎలా అర్థం చేసుకోవాలంటారు?
ఆమె ఆరోపించేదానికి ఆధారం అయితే ఉన్నట్టేమీ లేదు. ఎందుకు అంటే హరీష్ రావు గారు ఉంటే హరీష్ రావు గారు ఉండి ఏం సాధిస్తారు? హరీష్ రావు గారు ఏమైనా కాంగ్రెస్ లో చేరతారా ఇప్పుడు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో? ఎవరి మీద కక్ష తీర్చుకుంటారు హరీష్ రావు గారు? ఇప్పుడు కాళేశ్వరం కమిషన్లో హరీష్ రావు పాత్ర గురించి కూడా కొన్ని ప్రస్తావనలు ఉన్నాయి. అందువల్ల రేపు మరి సిబిఐ విచారణ సందర్భంగా కేసీఆర్తో పాటు హరీష్ రావు గారిని కూడా పిలుస్తారు. అటువంటి పరిస్థితుల్లో ఆయన ఏ విధంగా తన మీద ఉన్నటువంటి ఆరోపణల్ని ఈ పరిస్థితుల్లో ఆయన ఏమీ చేసుకోలేరు. ఒకవేళ చేసుకున్నట్లయితే ఆ విధంగా సిబిఐ విచారణలో మరి హరీష్ రావు గారికి ఏమైనా మినహాయింపు ఉంటుందా? ఉండదు. అటువంటప్పుడు కవిత గారు చేసినటువంటి ఆరోపణలకి ఆధారం అయితే ఉందని నేను అనుకోవట్లేదు. ఒక నిరాధారణమైనటువంటి ఆరోపణ అనేది నా అభిప్రాయం.
సార్, కేటీఆర్ కావచ్చు, అలాగే హరీష్ రావు కావచ్చు, కవిత కావచ్చు, సంతోష్ రావు కావచ్చు, వీరంతా కేసీఆర్ కుటుంబ సభ్యులు, ఒకే కుటుంబ సభ్యుల్లా ఉండేవారు. అటువంటిది ఈ మరోవైపు కవిత ఈ వ్యాఖ్యలు చేయటం, మరోవైపు సస్పెండ్ లెటర్ కూడా ఇవ్వటం, మరి నెక్స్ట్ పార్టీ అధిష్టానం ఎటువంటి చర్యలు తీసుకోనుంది సార్?
అంటే ఇప్పుడు ఆమె ఇప్పుడు సస్పెండ్ చేసిన తర్వాత మరి ఈ సస్పెన్షన్ మీద ఆమె ఏ విధంగా రియాక్ట్ అవుతారనేటువంటిది చూడాల్సి ఉంది. మరొకసారి ఇదే విధమైనటువంటి గతంలో మాదిరే తీవ్రమైనటువంటి పదజాలంతో లేదా తీవ్రమైనటువంటి ఆరోపణలు కనుక చేసేట్లయితే బహిష్కరించేందుకు కూడా అవకాశం ఉంది. తదుపరి చర్య అదే ఉంటుంది. అందుకని అందుకే ఆమె వలన పార్టీకి నష్టం అనేటువంటి భావనకు వచ్చిన తర్వాతనే ఈ చర్య తీసుకున్నారు. ఇప్పుడు ఒకవేళ ఆమె వెనకాల ఉన్నటువంటి నాయకుడు, అంటే మన గడిచినటువంటి లేఖాయనం దగ్గర నుంచి చూసినప్పుడు ఒక్క ప్రముఖ నాయకుడు కూడా ఆమె వెనకాల ఆమెకు మద్దతుదారుగా ఇంతవరకు ఎక్కడ కనపడలేదు. అందువల్ల కొంతమంది కార్యకర్తలు ఉండొచ్చు, లేదా జాగృతి సంస్థలో పనిచేసేటువంటి వాళ్ళు ఉండొచ్చు తప్ప ప్రధానమైనటువంటి ఒక నాయకుడు కానీ, లేదా ఒక ఎమ్మెల్యే కానీ, లేదా రాజ్యసభ సభ్యులు కానీ ఇటువంటి వాళ్ళు ఎవరు ఆమెకి మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితుల్లో లేరు. ఇవాళ ఉన్నటువంటి స్థితి అని ఎందుకు అనుకుంటున్నామంటే, అసలు బీఆర్ఎస్ పార్టీ ఉనికికే ప్రమాదం వచ్చినటువంటి స్థితిలో ఈ విధంగా కవిత గారు మాట్లాడితే ఏమిటి అనేటువంటిది సహజంగానే ఆ పార్టీలో తలెత్తినటువంటి ఆందోళన. అందువలన రేపు స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళబోయే ముందు ఇటువంటి తలనొప్పి ఇంకా లాభం లేదు, ఇది మరీ నష్టదాయకము అని భావించి అనివార్యమై ఈ విధమైనటువంటి చర్య తీసుకున్నట్టుగా కనిపిస్తా ఉంది.
సార్, గతంలో కూడా పలువురు సీనియర్ నేతలపై కూడా చర్యలు కూడా చేశారు. అలాగే పార్టీ బీఆర్ఎస్ ఎవరైతే నేతలు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో వాళ్ళు కూడా కొన్ని మాటలు గుర్తు చేస్తున్నారు. పార్టీలో 12 ఏళ్ళుగా క్రమశిక్షణ కమిటీ లేదు, పార్టీ లైన్ దాటితే నేరుగా చర్యలు ఉంటుంది అని కూడా చెప్తున్నారు. ఎవరు గీత దాటినా షోకాజ్ నోటీసులు అలాగే సస్పెన్షన్లు ఉండవు, నేరుగా పార్టీ నుంచి బహిష్కరించడమే ఉంటుంది అని చెప్పి పార్టీ నేతలు కూడా గుర్తు చేస్తున్నారు. మరి ఈ బీఆర్ఎస్ పార్టీ అనేది ఎటువైపుకి దారితీస్తుందంటారు? అసలు ఏం జరుగుతోంది?
గతంలో జరిగినటువంటి వాటిని, ఇప్పుడు ఈ కవిత విషయంలో జరిగినటువంటి వాటిని అన్నిటినీ ఒకే విధంగా చెప్పలేము. ఎందుకంటే ఈటల రాజేందర్ కావచ్చు, లేదా ఇంకా కొంతమంది పార్టీ నుంచి బయటకు వెళ్ళినా లేకపోతే పార్టీ సస్పెండ్ చేసినప్పటికీ అప్పటి సమస్యలు వేరు, అప్పటి ఉదంతాలు వేరు. ఇప్పటికి వచ్చేసరికి నేను మా నాన్నకు లేఖ రాస్తే ఆ లేఖని బయట పెట్టారు. ఎవరు బయట పెట్టారు, దయ్యాలు ఉన్నాయనో లేకపోతే ఇంకోటి ఇంకోటో వాళ్ళ సంగతి తేల్చమని చెప్పారు. అయితే ఇప్పటికీ నిజంగా ఆ లేఖ రాశారనేటువంటిది అందరూ అంగీకరిస్తున్నారు. మరి దాన్ని ఎవరు బయట పెట్టారు అనేటువంటిది చెప్పలేకపోవడం బీఆర్ఎస్ అగ్రనాయకత్వం. అగ్రనాయకత్వం అంటే కేసీఆర్ ఒక బలహీనత అనేటువంటిది మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా మరి అటువంటి చర్యని ఏ విధంగా చూస్తారు? ఇప్పుడు కవిత గారు క్రమశిక్షణ విరుద్ధంగా వ్యవహరించారని చెప్పేసి చర్య తీసుకున్నారు. అది వాళ్ళ పార్టీ అంతర్గత వ్యవహారం, దాన్ని ఎవరు కాదనరు. కానీ మరి ఆమె రాసినటువంటి లేఖను బహిర్గతం చేయటం ద్వారా, మీడియాకి అందజేయటం ద్వారా, మరి అది కూడా క్రమశిక్షణ విరుద్ధమైనటువంటి చర్యే కదా. దానికి పాల్పడినటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటిది ఆ పార్టీ అంతర్గతంగా తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఎందుకని తేల్చలేదు ఇప్పటి వరకు అనేటువంటి ప్రశ్నలు అధిష్టానాన్ని కూడా ఎవరైనా ప్రశ్నించవచ్చు, మీడియా కావచ్చు, పార్టీలు కావచ్చు, ఎవరైనా ప్రశ్నించవచ్చు. అందుకని ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తున్నారు అనేటువంటిది ఇప్పుడు మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అదే వాళ్ళ పార్టీ అంతర్గత వ్యవహారమే అయినప్పటికీ మరి ఆ ఉదంతం
సార్, ఇప్పుడు మీరు బహిష్కరణ వేరు, సస్పెండ్ వేరు అని అన్నారు. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
ఎస్.
మరి కేసీఆర్ అన్న మాట ఏంటంటే నిజంగా హద్దులు దాటితే గనక ఖచ్చితంగా బహిష్కరిస్తారు పార్టీ నుంచి అని అన్నారు. మరి కవిత ఇప్పుడు ఇటువంటి చర్యలు చేయటం జరిగింది. ఈ నేపథ్యంలోనే మరి కవితకి ఆల్రెడీ సస్పెన్షన్కి సంబంధించి ఒక లెటర్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది? నిజంగానే బహిష్కరిస్తారా పార్టీ నుంచి? ఒకవేళ బహిష్కరిస్తే గనక పార్టీలోకి వచ్చే ఛాన్సెస్ కూడా తక్కువ ఉంటాయి అన్న వాదనలు కూడా ఉన్నాయి. మరి మీరేమంటారు?
అంటే మామూలుగా కాంగ్రెస్ కానివ్వండి, లేకపోతే ఇతర పార్టీలన్నీ కూడా క్రమశిక్షణ చర్యలను ఉల్లంఘించినందుకు 6 సంవత్సరాల పాటు పార్టీ నుంచి బహిష్కరిస్తున్నాము అనేటువంటి, అంటే ఆయా పార్టీల నిబంధనలకు అనుగుణంగా ఉంటాయి. ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క నిబంధన ఉంటుంది. మరి బీఆర్ఎస్ పార్టీ నిబంధనలు ఏమిటనేటువంటిది ఇప్పుడు వాళ్ళు మనకి చెప్పాలి, మనకంటే జనానికి చెప్పాలి. ఏ నిబంధన ప్రకారం లేదా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఏ నిబంధన ప్రకారం సస్పెన్షన్ వేరు, నేను మళ్ళీ చెప్తున్నా సస్పెన్షన్ వేరు, బహిష్కరణ వేరు, అభిశంసన వేరు. అభిశంసన అంటే కవిత గారు మీరు తప్పు చేశారు అని చెప్పేసి బహిరంగంగా చెప్పడం. అలా కాకుండా కొన్ని పార్టీ వేదికల మీదనే రహస్యంగా పార్టీ సమావేశమైనప్పుడు తప్పు చేశావని చెప్పేసి అక్కడ మందలించడం వేరు, బహిరంగంగా మందలించడం వేరు. మనం అనేక సందర్భాల్లో చూసాం, కమ్యూనిస్ట్ పార్టీలలో కావచ్చు లేదా కాంగ్రెస్లో కావచ్చు, ఇతర పార్టీల్లో అటువంటివన్నీ కూడా చూసాం. ఇప్పుడు మరి ఏ నిబంధన ప్రకారం ముందు ఇటువంటి వాటికి సహజంగానే ఒక షోకాజ్ నోటీసు జారీ చేస్తారు. మీరు పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించారు, మీ మీద ఎందుకు చర్య తీసుకోకూడదు అని చెప్పేసి ఒక షోకాజ్ నోటీస్ ఇస్తారు. మరి అదొక డెమోక్రటిక్ ప్రాసెస్. అది ఏ పార్టీకైనా, బీజేపీకైనా, బీఆర్ఎస్కైనా, కాంగ్రెస్ అయినా, మరొక పార్టీ అయినా, దేనికైనా కానీ అటువంటి డెమోక్రటిక్ ప్రాసెస్ ఏమి మరి ఫాలో చేసినట్టు లేదు. అందుకని నిబంధనావళిలో ఏముంది, బీఆర్ఎస్ పార్టీ నిబంధనావళిలో అలాంటి షోకాజ్ నోటీసు లేకుండానే నేరుగా సస్పెండ్ చేయవచ్చు అనేటువంటి నిబంధన ఏమైనా ఉండేట్లయితే చేయొచ్చు. కానీ నిబంధనల వాళ్ళు ఏముంది ఏమిటనేటువంటిది ఇప్పుడు వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ నిబంధన వాళ్ళు ఉంటుంది కదా, కాన్స్టిట్యూషన్ అంటున్నారు కదా, దాన్ని బయట పెడితే మనకు తెలుస్తుంది దాని ప్రకారం జరిగిందా లేదా అని. లేదు పార్టీ నిబంధన వాళ్ళు ఏముంది ఏమిటి అనేటువంటిది కవిత గారైనా చెప్పాలి. దానికి అనుగుణంగా తన మీద చర్య తీసుకున్నారా, దానికి విరుద్ధంగా తీసుకున్నారా అనేటువంటిది కవిత గారు కూడా చెప్పొచ్చు.
సార్, నాదో క్వశ్చన్ సార్. ఇక్కడ సొంత పార్టీ సీనియర్ నేతలైన హరీష్ రావు అలాగే సంతోష్ కుమార్లపై కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు.
చెప్పండి.
నిజంగానే ఎమ్మెల్సీ కవిత హద్దులు దాటారనుకోవచ్చా?
అంటే ఏ పార్టీకైనా ఇప్పుడు ఒకవేళ అటువంటిది ఏమైనా ఉండేట్లయితే, ఆమె అభిప్రాయాలు ఏమైనా ఉండేట్లయితే పార్టీ అంతర్గత వేదికల మీద చెప్పాలి, ఆ విషయాన్ని రైజ్ చేయాలి. మరి ఎప్పుడైనా ఇవాళ జరిగినటువంటి అవినీతి కాదు కదా ఆమె చెప్తున్నటువంటి అవినీతి అనేటువంటిది ఎప్పుడో జరిగింది. నాకు 5 సంవత్సరాల క్రితమే తెలుసు అని కూడా మాట్లాడారు కదా. మరి 5 సంవత్సరాల క్రితమే ఇటువంటి అవినీతి గురించి ఎవరైనా కావచ్చు, ఇప్పుడు మనం సందర్భవశాత్తు ఆమె చెప్పారు కనుక హరీష్ రావు గారు లేదా సంతోష్ రావు అనే పేర్లు మనం ప్రస్తావిస్తున్నాం తప్ప XYZ ఎవరైనా కావచ్చు. మరి 5 సంవత్సరాల క్రితమే ఆమెకు తెలిసినప్పుడు మరి ఆమె అప్పుడు 5 సంవత్సరాలలో క్రితం కూడా పార్టీలో ఒక ప్రముఖ నాయకురాలుగానే ఉన్నారు కదా. పార్టీ వేదికల మీద ఎప్పుడైనా ఇదిగో సో అండ్ సో ఇట్లా అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి ఎప్పుడైనా చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయంటే ఆమె కూడా చెప్పలేదు. నేను 5 ఏళ్ల క్రితమే చెప్పాను లేదా 4 ఏళ్ల క్రితం చెప్పాను, నా గురించి పట్టించుకోలేదు అనేటువంటి విషయం ఆమె ఎప్పుడు చెప్పలేదు. మరి చెప్పనప్పుడు ఇప్పుడు ఎందుకు చెప్పారు అనేటువంటి ప్రశ్న వస్తుంది.
Thank you కోటేశ్వరరావు గారు, అలాగే రేణుకా గారు, thank you so much అండి.
అందుకని.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై ఆ పార్టీ అధిష్టానం కఠిన చర్యలకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. సొంత పార్టీ సీనియర్ నేతలైన హరీష్ రావు, సంతోష్ కుమార్లపై కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే కేటీఆర్, హరీష్ రావు, కవిత, సంతోష్ రావు వీరంతా కేసీఆర్ కుటుంబ సభ్యులు. కారు లాంటి బీఆర్ఎస్ పార్టీకి 4 చక్రాలాంటి వారు. తెలంగాణ ఉద్యమంలో ఆ తరువాత అధికారంలో ఉన్నప్పుడు కూడా పార్టీలో ఎలాంటి కుదుపులు లేకుండా చూసేందుకు ఎవరి పాత్ర వాళ్ళు పోషించారు. కానీ ఇప్పుడు ఆ కుటుంబంలో చిచ్చు రేగింది. కారణమేంటో తెలియదు, కానీ ఒకరు పార్టీకి దూరం కావటం, మరో ముగ్గురిపై విమర్శలు చేయటం తెలంగాణ రాజకీయాల్లో సంచలనం సృష్టిస్తోందని చెప్పుకోవాలి. మరోవైపు భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీలో కవిత కల్లోలం కొనసాగుతోంది. ఆమె చేసిన ఆరోపణల నేపథ్యంలో చర్యలు తీసుకోవాలంటూ పార్టీలో చర్చ మొదలైంది. పార్టీకి నష్టం జరుగుతున్న సమయంలో చర్యలకు వెనకాడితే కేడర్ అయోమయంలో పడుతుందని నేతలు అధినేత దృష్టికి తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో కవితపై కొన్ని చర్యలు కూడా తీసుకున్నారు. ఆల్రెడీ ఒక లెటర్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే కవితపై ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది 1-2 రోజుల్లో ఇంకా ఒక క్లారిటీకి వచ్చే అవకాశం ఉంది. గతంలో కూడా పలువురు సీనియర్ నేతలపై తీసుకున్న చర్యలను గుర్తు చేస్తున్నారు. పార్టీలో 12 ఏళ్లుగా క్రమశిక్షణ కమిటీ లేదు, పార్టీ లైన్ దాటితే నేరుగా చర్యలు తీసుకుంటుంది అని కూడా పార్టీ నేతలు చెబుతున్నారు. ఎవరి గీత దాటినా షోకాజ్ నోటీసులు అలాగే సస్పెన్షన్లు ఉండవు, నేరుగా పార్టీ నుంచి బహిష్కరించడమే ఉంటుందని పార్టీ నేతలు గుర్తు చేస్తున్నారు.